హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన money motivation విషయానికి కావాల్సిందల్లా కేవలం ఒక గ్రీన్ పెన్, ఒక పేపర్. అదేంటి అనేది చాలా అంటే చాలా చాలా మంచి ఏంజల్ నంబర్ గురించి ఈరోజు మీకైతే చెప్పబోతున్నాను. మీకు ఆ ఐశ్వర్యాన్ని కానీ భోగ భాగ్యాలని మీరు ఏది కోరుకుంటే అది ఇవ్వడానికి ఈ నంబర్ సిద్ధంగా ఉంటుంది. అది ఎలా జపించాలి, మీరు ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఈ నంబర్ని అయితే ఎలా యూజ్ చేయాలనేది గురించి ఈరోజు అయితే చెప్పబోతున్నాను. దీనికి కావాల్సిందల్లా కేవలం వైట్ పేపర్, గ్రీన్ పెన్. అదేంటి అంటే ఇక్కడ రాశాను చూడండి నేను, 1176 అని రాసేయాలి మీరు. అంటే 1176 అని రాసేసి మీ కోరికలు ఏమున్నాయో వాటిని ఇక్కడ కిందగా రాసుకునేసి 45 సార్లు ఈ నంబర్ చెప్పుకోవాలి. మీ పర్సులో అయితే ఇది ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి, లేదా మీ దగ్గర పెట్టుకోవాలి. మీరు మీ కోరికలను రాసిన తర్వాత కూడా 45 సార్లు ఈ నంబర్ని అయితే చెప్పుకోవాలి. ఇలా 45 రోజుల పాటు ఈ ప్రక్రియ అయితే చేసినట్టయితే.